హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Shiva. మీరు చూస్తున్నది updates telugu ఛానల్. మనం ఈ వీడియోలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఒక యాప్ డిజైన్ చేసిరు. ఆ యాప్ ద్వారానే లబ్ధిదారులని సెలెక్ట్ చేసి వా దాని ద్వారానే ఇండ్లని కేటాయిస్తారు. ఎవరు అర్హులు ఎవరు కాదు అనేది ఆ డీటెయిల్స్ మొత్తం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన యాప్ డిజైన్ పూర్తయింది. పైలట్ ప్రాజెక్ట్ కింద మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని రెండు రెండు ప్రాంతాలు సెలెక్ట్ చేసి దాన్ని పరిశీలించారు. పరిశీలనలో కూడా అది సక్సెస్ అయింది. దాని తర్వాత ఫిఫ్త్ డిసెంబర్ నాడు గురువారం నాడు యాప్ని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించారు. ఈ యాప్తో పాటు మూడు కొత్త ఇండ్ల నమూనాలని, అంటే మూడు ఇండ్ల డిజైన్ చేసి ఆ డిజైన్లను కూడా ఆవిష్కరించారు. ఈ యాప్ని సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ వారు రూపొందించారు. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అంటే రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాల్, ఒక బాత్రూమ్ కంపల్సరీ ఉండాలి. తక్కువ స్థలంలో వీటిని ఎట్లా కట్టుకోవాలనేది ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. డబుల్ బెడ్రూమ్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. పేదలు ఉంటారు కదా, నాలుగు వందల చదరపు అడుగులలో వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలి. దీనికోసం అంటారని ప్రతి మండలంలో ఒక నమూనా ఇల్లును కూడా వీళ్ళు రూపొందిస్తారు. అది మనందరికి ఇల్లు ఎవరికైతే శాంక్షన్ అయిందో వాళ్ళు వెళ్ళి చూసి ఆ ఇల్లు నమూనా గిట్ట నచ్చి డిజైన్ గిట్ట నచ్చితే దాని ప్రకారం తక్కువ స్థలంలో నాలుగు వందల చదరపు అడుగులనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రూపొందించుకోవచ్చు. దాని ప్రకారం రూపొందించుకుంటే ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ఒకవేళ స్థలం ఎక్కువ ఉండి ఇంకా పెద్దగా కట్టుకుంటాం, ఇంకా వే ఇంకా బెడ్రూమ్లు కూడా ఎక్కువ పెట్టుకుంటాం అంటే కూడా గవర్నమెంట్ వాళ్ళు యాక్సెప్ట్ చేసారు. దాన్ని కూడా ఓకే అన్నారు. పైసలు కలిసి మీరు కట్టుకుంటా అంటే ఓకే అంటని చెప్పి చెప్పేసారు. కాకపోతే యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం, గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో తక్కువ స్థలంలో ఇల్లు ఇల్లు లేకున్నా తక్కువ స్థలం ఉన్నా వాళ్ళకు నాలుగు వందల చదరపు అడుగుల డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఐదు లక్షల లోపల కంప్లీట్ కావాలనే ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ఈ యాప్ని రూపొందించారు. ఇంకొకటి ఏంటంటే యాప్ని ఈ ఇళ్ళని ఎవరికి పడితే వాళ్ళకు ఇవ్వకుండా అర్హులు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు మాత్రమే సెలెక్ట్ అయ్యేటట్టు, వాళ్ళకు మాత్రమే లబ్ధి పొందేటట్టుగా ఈ యాప్ని రూపొందించారు. ఈ యాప్లో అన్ని డీటెయిల్స్ ఫీడ్ చేస్తారు. ఫీడ్ చేసిన తర్వాత దీన్ని ఉన్నతాధికారులు పర్యవేక్షిస్తారు. కాబట్టి దీనికి ఎవరు అర్హులు ఎవరు కాదు అనేది ఈ యాప్ ద్వారానే సెలెక్ట్ చేస్తారు. మొన్న జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మాకు ఇల్లు లేవు, ఇల్లు కావాలి, ఇల్లు కట్టుకుంటాము అనుకున్న వాళ్ళు ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి. దాంట్లో ఆహార భద్రతా కార్డు ఉన్నవాళ్ళు యాభై మూడు లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది అప్లై చేసుకున్నారు. ఆహార భద్రతా కార్డు ఉండి ఇంతకు ముందుకు వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు పన్నెండు లక్షల డెబ్బై రెండు వేల పంతొమ్మిది మంది ఉన్నారు. ఆహార భద్రతా కార్డు ఉండి వాళ్ళు ఎటువంటి లబ్ధి పొందని వాళ్ళు నలభై ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల ఐదు దరఖాస్తులు వచ్చినాయి. కాబట్టి ఎవరు అర్హులు ఎవరు కాదు అనేది ఈ ఈ యాప్ ద్వారానే సెలెక్ట్ చేస్తారు. మొన్న జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఎవరైతే ఇల్లు కావాలి అని అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళ అందరి ఇండ్లకు అధికారులే వస్తారు. అధికారులే వచ్చి సమాచారాన్ని సేకరిస్తారు. గ్రామాల్లో అయితే గ్రామ పంచాయతీ కార్యదర్శి వస్తాడు, సెక్రటరీ వచ్చి మా ఎవరెవరికి ఇండ్లు కావాలి, ఎవరు కావాలంటని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు వాళ్ళందరి ఇండ్లకు వచ్చి డీటెయిల్స్ అన్నీ సేకరిస్తాడు. వార్డుల్లో అయితే పురపాలకలో వార్డుల్లో అయితే వార్డు అధికారి వస్తారు. వార్డు అధికారి వచ్చి డీటెయిల్స్ అన్నీ సేకరిస్తాడు. తర్వాత ఇవి సేకరించిన తర్వాత వీటిని గెజిటెడ్ ఆఫీసర్ లెవెల్ అధికారి పర్యవేక్షిస్తాడు. పర్యవేక్షించి ఆయన ఆయన మాత్రమే కాకుండా ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్లు కూడా మన వీళ్ళు అప్లికేషన్లో రాసుకున్న డీటెయిల్స్ని వాళ్ళు పర్యవేక్షిస్తారు. పర్యవేక్షించి ఎవరు అర్హులు ఎవరు కాదంటని చెప్పి వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసిన తర్వాత ఇల్లు కేటాయిస్తారు. ఈ యాప్ని ఏఐ తోటి అనుసంధానం చేసిరు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అనుసంధానం చేసిరు. ఈ యాప్ ద్వారా ఫేస్ రికగ్నైజ్ చేస్తారు. ఫేస్ రికగ్నైజ్ అంటే ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నారో, ఎవరి పేరు మీద అయితే ఇల్లు రాస్తున్నామో వాళ్ళ యొక్క ఫేస్ రికగ్నైజ్ చేస్తారు. అండ్ వాళ్ళు ఉంటున్న ఇల్లు సొంతం ఇల్లా కిరాయి ఇల్లా, సొంతం ఇల్లు అయితే సిమెంట్ తోటి ఆర్సీసీ ఇల్లు అంటే ఇట్లా సజ్జలు పోసిన ఇల్లు, సిమెంట్ తోటి ఉన్న ఇల్లా, లేకపోతే గుడిసెలా, లేకపోతే రేకులా, ఎటువంటి ఇల్లు అనేది వాళ్ళు ఆ యాప్లో ఫీడ్ చేస్తారు. అంతేకాకుండా మనం కట్టుకునే ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇల్లు యొక్క స్థలం ఎంత వైశాల్యంలో ఉంది, ఏ దిక్కున ఉంది, దాని ముంగల రోడ్ ఎంత ఉంది, ఆ మట్టి ఏది అనేది పూర్తి డీటెయిల్స్ కూడా ఆ యాప్లో ఫీడ్ చేస్తారు. తర్వాత మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా ఆ ఏఐ ద్వారా ఫోటోలు తీస్తారు. ఫోటోలు తీసి యాప్లన్నీ ఫీడ్ చేస్తారు. తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ని కూడా ఈ యాప్లోనే ఫీడ్ చేస్తారు. అమౌంట్ వచ్చేది కూడా మూడు విడతలుగా వస్తుంది కదా, ఆ అమౌంట్ కూడా ఈ ఆధార్ కార్డుకు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్ క్రెడిట్ అవుతుంది. ఇల్లు కావాలి అని అప్లికేషన్ పెట్టుకున్న లబ్ధిదారులని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పరిశీలించి సెలెక్ట్ చేస్తారు. అంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వా ఇప్పుడు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకు ఆటో ఉందా, కారు ఉందా, ఈ వ్యవసాయ సంబంధించిన ఏమైనా యంత్రాలు, ట్రాక్టర్కి సంబంధించిన కానీ, ఇంకా వరి కోత మిషన్ అట్లా వ్యవసాయ సంబంధించిన ఏమైనా యంత్రాలు ఉన్నాయా, లేకపోతే వాళ్ళు గవర్నె గవర్నమెంట్కి సంబంధించిన ఏమైనా ఎంప్లాయా, లేకపోతే ట్యాక్స్ పేబులా, ట్యాక్స్ పేబుల్ చేసే వాళ్ళైతే ఎంత ట్యాక్స్ పే చేస్తుర్రు, లేకపోతే ఇతర ఇతర పథకాల ద్వారా ఏమైనా లబ్ధి పొందిరా, అటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాతనే అట్లా మూడు వందల అరవై డిగ్రీల కోణంలో వాళ్ళని పరిశీలించి ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో, ఎవరైతే నిజంగా ఇల్లు కావాలో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేస్తామంటని చెప్పి గవర్నమెంట్ ప్రకటించింది. ఆ ఫస్ట్ అయితే నిరుపేదలకు ఇస్తాము అంటని చెప్పి గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది. ఆ విధంగా మూడు వందల అరవై డిగ్రీల కోణంలో ఈ యాప్ ద్వారా సెలెక్ట్ చేసి గెజిటెడ్ ఆఫీసర్ లెవెల్ ద్వారా పర్యవేక్షణ చేసి ఇండ్లని మంజూరు చేస్తారు అంటని చెప్పి ఇచ్చిర్రు. ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లని టోటల్గా స్టేట్ మొత్తం కలిపి నాలుగు వేల నాలుగున్నర లక్షల ఇండ్లని కట్టించాలంటని చెప్పి గవర్నమెంట్ వారు ఏం పెట్టుకున్నారు. కాబట్టి సెలెక్ట్ చేసేటప్పుడు అర్హులు ఎవరు కాదు అనేది క్లియర్గా చూసి సెలెక్ట్ చేస్తారు. ఇట్లా నమూనా ద్వారా నాలుగు వందల చదరపు అడుగులలో నిర్మించిన ఇల్లుని మండలానికి ఒకటి కట్టిస్తారు. కట్టించి పేదలందరూ దాన్ని చూసుకోవాలి. చూసుకొని ఇది మాకు సెట్ అవుతుందా కాదా అనేది చూసి వాళ్ళు డెసిషన్ తీసుకొని వాళ్ళ ఇష్టమే అది. గవర్నమెంట్ వాళ్ళు ఎటువంటి ఫోర్స్ చేయరు. వాళ్ళ ఇష్టం ప్రకారము వాళ్ళకు అట్లే కట్టాలంటే వాళ్ళు అట్లే కట్టిస్తారు. లేదు అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టు కట్టుకోవడం అంటే పైసలు ఎక్కువైతే కలిసుకొని కట్టుకోవాలి. వాళ్ళు ఇచ్చేది మాత్రం ఐదు లక్షలు. ఇంకొకటి విషయం ఏంటంటే మెయిన్గా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని ఇండ్లకు రాసుకుంటున్నామంటని చెప్పి కొంతమంది ఈరోజు న్యూస్లో వచ్చింది. ఫేక్ ఇట్లా డి పత్రాలు కొన్ని తీసుకొని ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు లంచం తీసుకొని ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తాం ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటని చెప్పి మోసపోయినట్టుగా పేపర్కి వచ్చింది. మీరు అటువంటి జాగ్రత్త పడండి. విలేజ్లలో అయితే సెక్రటరీ అందరికీ తెలిసి ఉంటుంది. మండ ఇట్లా మండలంలో జర సిటీలో పురపాలకల్లో అయితే వార్డు సభ్యులు అనేది కూడా తెలిసి ఉంటారు. కాబట్టి మీకు ఎటువంటి మోసం రాకుండా ఎటువంటి మోసపోకండి ఫస్ట్. ఫ్రెండ్స్, ఇది గవర్నమెంట్ వారు ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పథకానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ యాప్ని ఆవిష్కరించారు. ఈ యొక్క డీటెయిల్స్ సెలెక్ట్ ఎట్లా చేస్తారనేది మీకు సమాచారం క్లియర్గా ఇచ్చినాని అనుకుంటున్నా. మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.